అది చూడండి.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
ఇదిగోండి ఫ్రెండ్స్.
అయిపోయిందంట.
ఏంటమ్మా? ఓ ఏదో ప్రోగ్రామ్ చేస్తున్నారే, బోరా. అయ్యో ప్రోగ్రామ్ ఏ చేస్తున్నారే?
ఇటుదా ఇలా వెళ్దాం దా. బాలమ్మ ఏది?
పైన అంతా మరి టైం పట్టిద్ది. పాపను పట్టుకో. ఆ.
బాగున్నావురా? ఇక అసలు రేపు ఖాళీ ఉండదేమో బాలమ్మ, రేపు ఖాళీ ఉండదేమో, ఖాళీ ఉండదేమో. అబ్బో పైనుంచి తీసావా? సోమవారమే.
అవునవును కదా,
శివాలయం అంటేనే
సాయంత్రం పాపం అంత దాక్కుంటారు. వెళ్ళి ఎదురుకుండా పిల్లలు తీసుకో.
భలే వేస్తున్నారు. రేపు ఖాళీ ఉండదేమో సోమవారం.
రేపు సోమవారం వాళ్ళు ఆయన ఎవరో అడ్డొచ్చారు, అక్కడ దగ్గరికి వెళ్ళి చూడొచ్చు కదా.
చూసా చూసా, చూద్దాంలే పదండి గబగబాలు పెట్టుకోను.
గోపురాలు పెట్టుకో.
చూసా దగ్గర కాదు, ఇగో పైన కూడా తీయాలనిలే, రెండు పైనను కింద రావాలని చూస్తున్నాను.
వచ్చి చాలా సార్లు వచ్చాము, నేను చాలా సార్లు వచ్చాను నీకోసమే.
ఏమా అసలు నాకు ఓపిక అని కానీ అసలు ఎంత ఓపిక వచ్చిందో దిగంగానే భలే ఉంది.
ఆ కాదు, దేవుడు కూడా చూసావా, అటు వెళ్దాం అంటే మరి ఇక్కడ దింపాడు. అవునవును కదా.
ఖచ్చితంగా చూపిస్తా రేపు దేవుడిది. ఆ దేవుడు మళ్ళీ పునర్దర్శనం రేపు అలక మళ్ళీ రేపు చూపిస్తా ఖచ్చితంగా.
ఆ.
ఎందుకంటే ఈజీయే సింపుల్గానే మనకు.
ఆ.
అంటే అక్కడ పెద్ద గుళ్ళు కదా, కొంచెం టైర్డ్ అయిపోయినట్టు అనిపించింది.
అవును, ఇదేం లేదు, చక్కగా ఇలా చూసుకుంటాను.
లోన ఒప్పుకోరేమో ఇక.
ఇక్కడ నుండి తీసుకో కొంచెం దగ్గరికి వెళ్ళి.
అబ్బా
లోపలికి వెళ్ళేవాళ్ళు కానీ ఇక్కడ తీసి లోపల పెట్టు.
ఇక నాకు నేను రే రేపే ఇటు ఇక నేను.
బాలమ్మ నీ దగ్గర ఉన్నాయా మామూలు కాయిన్స్?
చూడు.
బాలమ్మ
అది సూర్యుడు అది బాగా కనపడుతున్నారు కదా, లైట్ కదా, లైట్ కాంతికి.
బాగా
అబ్బా అమ్మాయి ఎవరో వెళ్ళిపోతుంది, వెళ్ళిపో వెళ్ళిపో అమ్మా తొందరగా వెళ్ళు.
అమ్మాయి వెళ్ళిపోతుందిలే పక్కకి, వీళ్ళు వెళ్తున్నారు.
నాలుగు వైపులు నాలుగు ముఖద్వారాల నుంచి కనిపిస్తాడు అనమాట శివయ్య. నాలుగు నందులు
ఇట్లా లోపలికి వెళ్దాం.
నాలుగు వైపుల నుంచి కనిపిస్తాడు.
ఈ నాలుగు వైపుల నుంచి కనిపిస్తాడు కానీ పైన
ఆ
దేవుడు ఉన్నాడు చూడు, పైన దేవుడు ఉన్నాడు చూడు, శివుడు లింగం మీద పైన అది అది ఇటే కనబడుతుంది పైన.
అమ్మా
నీకు అర్థమైందా?
ఆ అర్థమైంది. పైన ఇది ఇక్కడ ఆ నాలుగు వైపులు లేదు, ఒక ఎదరే ఉంది.
లేదు అది.
ఆ వెండిది. పదండి, ఏంటి వెళ్దాం పండి, వెళ్దాం పండమ్మా.
వీళ్ళేంటో దూరం వెళ్ళిపోయారు. వాడపల్లి కూడా ఇదేనా?
వాడపల్లి కూడా ఏంటి ఈ దేవుడేనా? అబ్బా ఏదైనా ఉమా ఏదైనా అదృష్టం ఉండాలి.
కానీ
పద. అసలు ఎంత చక్కగా అంటే ఇట్లా సింపుల్ గా దర్శనం చేసేసుకోవడం అది బాగుంది. ఏదో ఒక్క రౌండ్ ఇటు తిరిగి వచ్చేసి అయిపోయింది.
అవును, జనాలు లేరు.
ఆ తీసానే గోపురం తీసా తీసా. ఇది ఇటు కూడా నాలుగు వైపు నాలుగు గోపురాలు తీసా.
నాలుగు వైపులు నాలుగు గోపురాలు ఉన్నట్టు బాగా ఇదండి.
ఆ నాలుగు ముఖ పంచ పంచి కాదు, చతుర్ముఖంగా కనిపిస్తున్నాడు స్వామి కూడా.
పూరి జగన్నాథ్
ఉమ్.
పర్లేదులే నేను.
ఇటు రావటం అటు పిల్లలు భరతనాట్యం భలే వేస్తున్నారు.
ఏనుగులు పడుతున్నాయా?
పడినాయి అమ్మా. ఒక పిల్లతో దిగాం మీకు మేము, ఒక పిల్లతో దిగాం మేము.
దిగారా?
ఆ భలే ఉంది, బాగుంది పిల్ల.
పోనీలే వాష్రూమ్కి
వెళ్ళవా అంటున్నా.
వెళ్ళను, మనకు అంత తొందరగా రావు.
వెళ్ళకుండా ఎట్లా అనుకుంటున్నా.
నా బ్యాగేజ్ అనుకున్నా నేను లోన పెట్టా.
డబ్బులు ఇవ్వాలా? చిల్లర ఇవ్వద్దా మరి? అక్కడ ఉండరే, ఫ్రీగానే ఉంటది అనుకుంటున్నా నేను. ఒకసారి మనం నువ్వు పట్టుకో.
ఎవరన్నా ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి రాజమండ్రి శివాలయం, ఉజ్జయిని మహంకాళి.